గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, హైకోర్టు నుంచి ఒక వెయ్యి ఒక వంద ఎనిమిది పోస్టులకి హైకోర్టు నుంచి ఒక వెయ్యి ఒక ఎనిమిది ఒక వంద ఎనిమిది పోస్టులకు ఆర్థిక శాఖ ఆమోదించినటువంటి ఇక్కడ మనకు చూడొచ్చు సార్ అండి. దీనికి సంబంధించినటువంటి ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ క్లియర్ చేసినటువంటి డేట్ కనుక చూసుకున్నట్లయితే ఫిఫ్టీన్త్ జూలై రోజు ఈ పోస్టులను క్లియర్ చేయడం జరిగింది. దీంట్లో కనుక చూసుకున్నట్లయితే permission for engaging one thousand one hundred eight various categories of the service and outsourcing basic to work in various subordinate judiciaries under the administrative control of registrar. So ఇక్కడ చూడొచ్చు సార్, దీంట్లో వేరియస్ పోస్టులు ఉంటాయి. దీంట్లో అవుట్సోర్సింగ్ సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా ఉన్నాయన్నట్టు ఉన్నాయటువంటి ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ దీనికి సంబంధించినటువంటి పోస్టులు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఆదిలాబాద్లో చూసుకున్నట్లయితే stenographer three and data entry jobs, driver and office subordinate సంబంధించినటువంటి ఉన్నాయి. మొత్తం పోస్టులు ఇక్కడ పద్దెనిమిది పోస్టుల వరకు ఉన్నాయండి. ఇక్కడ దీనికి సంబంధించినటువంటి రెమ్యునరేషన్స్ ఎంత ఉంటుంది, ఎంతవరకు జీతం తీసుకుంటారు అనేది ఇక్కడ మనకు ఆల్రెడీ క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే sir, metropolitan session judge and high హైదరాబాద్లో స్టెనోగ్రాఫర్ త్రీ, డేటా ఎంట్రీ ఆపరేటర్లు అరవై ఒకటి, field assistant seven and examiner సంబంధించినటువంటి రెండు పోస్టులు ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి కూడా మనకు జీవో నెంబర్తో సహా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ క్లియర్ ఇచ్చినటువంటి ఇక్కడ చూడొచ్చు సార్. అదేవిధంగా ఇక్కడ సిటీ సివిల్ కోర్టు హైదరాబాద్లో కూడా మొత్తం నూట ఇరవై మూడు పోస్టులకు గాను ఈ యొక్క ఆర్థిక శాఖ ఆమోదం జరిగింది. దీనికి సంబంధించినటువంటి జీతాలు కూడా చూడొచ్చు సార్. స్టెనోగ్రాఫర్ అనేసి, next data entry jobs, field assistant jobs, engineer examiner, copyist, driver, process server, ఇలా అన్నీ కూడా మనము చూడొచ్చు. నెక్స్ట్ కరీంనగర్లో ఇక్కడ చూడొచ్చు సార్. కరీంనగర్లో కనుక చూస్తున్నట్లయితే దాదాపుగా ఇక్కడ మనకు ఇక్కడ నూట ముప్పై ఐదు వరకు పోస్టులు ఉండడం జరిగింది. దాంట్లో ఎక్కువ శాతం మనకు ఉన్నది ఏంటిదంటే ఆఫీస్ సబార్డినేట్ పోస్టులు కరీంనగర్లో ఎక్కువగా ఉన్నాయి. మరి ప్రాసెస్ సర్వర్ కూడా దాదాపు నలభై ఏడు పోస్టులు ఉన్నాయి. గతంలో రీసెంట్గానే మనకు ఎగ్జామినర్ సర్వ సంబంధించినటువంటి అయినా సరే, junior assistant, field assistant and మిగతా సబార్డినేట్ సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా హైకోర్టు దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా ఈ విడుదలైంది. ఎగ్జామ్ కూడా నిర్వహించడం జరిగింది. మరి కొత్తగా ఈ ఈ యొక్క ఫైనాన్స్ డిపార్ట్మెంట్ క్లియర్ చేసినటువంటి one thousand one nought eight పోస్టులకు వేరియస్ డిస్టిక్లలో వేరియస్ పోస్టులతో ఇక్కడ మొత్తం క్లియర్ కట్గా ఇవ్వడం జరిగిందండి.
ఇక నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే సార్, మెదక్ కనుక చూసుకున్నట్లయితే తొంభై ఐదు పోస్టులు ఉన్నాయి. నల్గొండలో దాదాపుగా వన్ నాట్ టూ పోస్టులు ఉండడం జరిగిందండి. దాదాపుగా వన్ నాట్ టూ పోస్టులు నల్గొండలో ఉన్నాయి. మిగతా కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ two thou two not one పోస్టులు ఇక్కడ రంగారెడ్డిలో ఉండడం జరిగింది. సో వరంగల్లో కనుక చూసుకున్నట్లయితే టోటల్ ముప్పై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. సో మొత్తం కలిపి ఒక వెయ్యి ఒక వంద ఎనిమిది పోస్టులకు గాను ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అనేది క్లియర్ చేయడం జరిగింది. సో ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది ఎప్పుడైనా వెలువడే అవకాశం ఎక్కువగా కనబడుతుంది అనమాట. మొత్తానికైతే వన్స్ ఒకసారి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ క్లియర్ చేసిన తర్వాత అది ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చినట్టే అర్థమవుతుంది. ఎందుకంటే అది త్వరలో వచ్చేటటువంటి నోటిఫికేషన్లు ఏంటిదంటే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ క్లియర్ చేసినటువంటి నోటిఫికేషన్లు అనుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే గతంలో కూడా చూసినాము, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ క్లియర్ చేసిన తర్వాత విత్ ఇన్ వన్ మంత్లోని కూడా నోటిఫికేషన్లు వచ్చిన దాఖలు కూడా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ అనేది ఏ క్షణంలో అయినా కావచ్చు, రావచ్చు. మరి దీనికి సంబంధించినటువంటి ప్రిపరేషన్లో ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో ఖచ్చితంగా ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేసుకోండి. మిగతా సంబంధించినటువంటి ఉద్యోగాల ఇన్ఫర్మేషన్, మూడు నెలల సంబంధించినటువంటి భారీ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అన్నీ కూడా నేను వేరే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను, చూడండి సార్. ఇదండి ఈరోజు సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.